నమస్తే, 99 న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో శ్రీ రేణుకెల్లమ్మ దేవాలయంలో ఆషాఢ మాస ఉత్సవాల్లో భాగంగా ఆలయాన్ని ధర్మకర్త విగ్రహం వేణుగోపాల్ గౌడ్ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఉత్సవాల్లో భాగంగా సోమవారం నాడు అమ్మవారికి కళ్యాణం మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. వేద పండితులు మహేష్ శర్మ, కార్తిక్ శ్రీచరణ్ ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్త విగ్రహం వేణుగోపాల్ గౌడ్ దంపతులచే మంత్రోచ్చరణ మధ్య అమ్మవారి కళ్యాణం వైభవంగా జరిగింది. విగ్రహం వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ మంగళవారం నాడు అమ్మవారికి నిర్వహించే బోనాలకు కార్యక్రమాన్ని పెద్ద శంకరంపేట పట్టణ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనాలన్నారు. కార్యక్రమంలో రాయని మధుసూదన్, జంగం శ్రీనివాస్, బకరెడ్డి దాదిగారి గంగాధర్ సెట్, మురళి దంపతులు, గంగాధర్ గౌడ్, భువనేశ్వర్ గౌడ్, సుభాష్ గౌడ్, రాజేందర్ గౌడ్, ప్రభాకర్ గౌడ్, కుమార్ గౌడ్, గడ్డం వెంకన్న, నీలకంఠి విఠల్, దేవేందర్ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుయోగం సుచంద్రతారాబలం అనుకూల ఫల సిద్ధి ద్వారా ఓం ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయో యహైవై దివావ్యతిష్టాః పర్వత ఇవావిచాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠా ఇహ రాష్ట్రముధారయ అభితిష్ట వృతన్యదః అదరే సంతు శత్రవః ఇంద్ర ఇవ ఇంద్ర ఏనవధీతరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. ఒకసారి జీలకర్ర బెల్లం అందరికి చూపెట్టు నమస్కారం చేసుకుంటారు. జగదంబ విశ్వపాలిని మాతాకి జగదంబ విశ్వపాలిని మాతాకి జగదంబ విశ్వపాలిని మాతాకి. కళ్యాణంలో భాగంగా ఆ యొక్క సుముహూర్త సమయానికి మన జీలకర్ర బెల్ల కార్యక్రమం అవుతుంది. మంత్రాధీనంతు దైవతం, ఆ స్వామివారు మంత్రంలో ఆధీనంలో ఉంటారు. ఆ మంత్రంలో అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. తతః మాంగళ్య పూజాం కరిష్యే.
దానేమో ఫ్రంట్ మీడియా అయితే చాలా సేపు అయింది రేణుకా అది జర తక్కువ చేస్తాను ఫోటో పెడతా, ఫోటో కాకుండా నాలుగు పెడతా, నాలుగు పెట్టి మంచిగా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. షన్నో అస్తు ద్విపదే చతుష్పదే. కంకణధారణ ముహూర్తః. ఆ పాదాల దగ్గర అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. కంకణధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. అందరూ నమస్కారం చేసుకోండి. చెప్పండి, యాదేవి సర్వ భూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః. ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాం స్మతాం. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ. జగదంబ విశ్వపాలిని, జగదంబ విశ్వపాలిని మాతా కీ. జగదంబ విశ్వపాలిని మాతా కీ. రేణుకా ఎల్లమ్మ తల్లి మాతా కీ. మీరు జయని గట్టిగా చెప్తేనే మా కళ్యాణానికి వచ్చారు వీళ్ళని అంటే చేసేవాళ్ళు, చూసేవాళ్ళు, నామస్మరణ చేసేవాళ్ళు అందరికీ ఒకే ఫలితంగా ఉంటుంది. అందుకని నామస్మరణ ఎంత మంచి చేస్తే.
రేణుకా ఎల్లమ్మ తల్లి 24వ వార్షికోత్సవం కావాలి అంటే 4 సంవత్సరాలు ఈ కరోనా దిక్కడికి వెళ్ళి మరి చేయలేకపోయినాము. మరి ఈరోజు 18వ వార్షికం లెక్క మరి మా నాన్న దీనికి పునాది వేశాడు. ఆయన పునాది వేసిన దానికి మేము ఎంతో ఉడక భక్తుల మాతోని చేతనైన కాడికి ఆయన పేరు ప్రతిష్ట నిలబెట్టాలనే తపనతోని మరి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు బోనాల పండుగ, అమ్మవారి యొక్క కళ్యాణము, మరి బోనాలు సక్రమంగా సర్వేరంగా నిర్వహిస్తామని మా ఇక్కడికి అందరు వచ్చిన ప్రజలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, మా మిత్రులకు, తన యొక్క అభిమానులకు అందరికీ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పత్రికా వారికి, మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు కార్యక్రమము నిన్న 21వ తారీఖు నాడు గణపతి పూజ హోమము జరిగింది. ఈరోజు సోమవారం నాడు అమ్మవారి కళ్యాణము జరుపుకోవడం జరిగింది. రేపు మంగళవారం నాడు బోనాల పండగ, బోనాలు నిర్వర్తిస్తున్న భారీ ఎత్తున అందరూ కూడా ఈరోజు ఎట్లా ఈ సమయం కేటాయించి విచ్చేసిండ్రో రేపు కూడా ఇదే విధంగా వచ్చి ఆశీర్వదించి మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని మరి మా పెద్ద శంకరంపేట ప్రజలు, గ్రామము, మండలము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి పత్రికా మిత్రులకు మరియు అందరికీ నాతో సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.